తరగతిలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారో అంతమంది విద్యార్థులకు మరి మీ యొక్క పరీక్ష ఫీజు ఏదైతే ఉందో ఆ పరీక్ష ఫీజును గత సంవత్సరం నుంచి మన రవీందర్ నాయక్ గారి ఆధ్వర్యంలో మరి విద్యుత్ శాఖలో సూపరింటెండెంట్గా పనిచేస్తున్న రమణ సార్ గారి యొక్క సహాయ సహకారంతో వారు మా వెనుకబడిన ప్రాంతమైనటువంటి మనూరు మండలంలోని ఎల్గోయి మరియు షెల్గిర పాఠశాలలు సెలెక్షన్ చేసుకొని ఇక్కడ చదివే పిల్లలందరూ కూడా బీద పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్లకు మనము ఫీజులు మనమే కట్టుకునాలనే ఉద్దేశంతో వాళ్ళు ప్రతి సంవత్సరం ఇక్కడ వచ్చి ఫీజులు వాళ్ళే చెల్లించడం జరుగుతుంది. కాబట్టి మరి ఇటువంటి కార్యక్రమము ఎక్కడైతే అవసరం ఉందో మీరు అక్కడనే ఎన్నిక చేసుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే సిటీలో చాలా డబ్బులు గల్లోళ్ళు ఉంటారు, అక్కడ ఏం చేసినా కూడా అది ఒక పెద్ద లెక్కలో కాదు. కానీ ఆకలి అయిననికి మనం ఏదన్నా అన్నం పెడితే వాడు సంతోషపడతాడు. ఆకలి లేనానికి మనం ఎంత బిర్యానీ పెట్టినా కూడా అది సంతోషం అనిపించేది. ఆకలి అయినప్పుడు మనం అన్నం పెట్టినాం అనుకో, అది చాలా సంతోషం అనిపిస్తుంది. నిజమైన ప్రాంతం ఎన్నుకున్నారు సార్ మీరు. మరి ఈ ప్రాంతంలో మరి ఏదో మీకు తోచిన సహాయంగా మీరు చేస్తున్నటువంటి సేవకు మా పాఠశాల తరఫున మరి అదేవిధంగా మన మండలి తరఫున మీకు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. కూడా ముందు ముందు ఇటువంటి కార్యక్రమాలు చేస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.
ట్రస్ట్ ఆధ్వర్యంలో 10వ తరగతి చదువుతున్న 17 మంది విద్యార్థులకి దాత అయినటువంటి ఎస్ రమణ గారు సూపరింటెండెంట్ ఇంజనీర్ విద్యుత్ శాఖలో హైదరాబాద్లో వర్క్ చేస్తున్నారు. ఆ సార్ గారు 17 మందికి 2125 రూపాయలు మీ అందరి ఫీజుని సారే చెల్లిస్తున్నారు. కాబట్టి సార్ రమణ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు.
ఇంత దూరం హైదరాబాద్ నుంచి పొద్దున 5 గంటలకు లేచి 6 గంటలకు బస్సు ఎక్కి 10:30కు ఇక్కడ చేరుకొని నానా యాతన పడి మీకోసం వచ్చిండు. అందుకు ముందుగా రవినాయక్ సార్కు మన స్కూల్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నా.
గత విద్యా సంవత్సరం కూడా మన పాఠశాల తరఫున 24 మందికి 125 రూపాయల చొప్పున అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన సామాగ్రి కిట్ ఇవ్వడం జరిగింది. మన పాఠశాలకు హెల్ప్ చేయడానికి వచ్చిన రవికుమార్ సార్కి మన అందరి తరపున, ఉపాధ్యాయ బృందం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు సార్.
నారాయణఖేడ్ దాదాపు కర్ణాటక బార్డర్ దగ్గరలో ఉన్నాము, సంగారెడ్డి జిల్లా. సో ఈరోజు ఎల్గోయితో పాటు షెల్గిరా ఈ రెండు ప్రభుత్వ పాఠశాలలో దాదాపు 32 మంది 10th విద్యార్థులకి ఫీ కట్టాము. సో అక్కడ వచ్చి 2125 రూపాయలు, మనకి 2500 రూపాయలు మనం ఫీ కడుతున్నాం. 125 రూపాయలు ఒక పిల్లోనికి. దాత అయినటువంటి సూపరింటెండెంట్ ఇంజనీర్ రమణ గారు, ఆయన హైదరాబాద్ విద్యుత్ సౌధలో వర్క్ చేస్తారు. ఆ సార్కి ఇట్లా సార్ ఇట్లా పిల్లలు వాళ్ళు 10th వాళ్ళ ఫీజు ఇట్లా కట్టాలని చెప్తే ఏమాత్రం ఆలోచించకుండా మనకి ఈ పిల్లలందరికీ 4-5 వేల రూపాయలు హెల్ప్ చేశారు. సో అదే సందర్భంగా ఈరోజు ఆల్రెడీ మార్నింగ్ వస్తూ వస్తూ అక్కడ ఉన్న స్కూల్కి హెల్ప్ చేశాము, ఈ ఫీ కట్టేసి. ఇప్పుడు కూడా మీకు మిగతా అమౌంట్ని సార్కి చెక్ అందిస్తాం. సో మీరు ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. మళ్ళా ఫిబ్రవరి మాసంలో మళ్ళీ ఎగ్జామ్ కిట్ ఇవ్వడానికి వస్తాను మీ స్కూల్తో పాటు అక్కడ ఉన్న స్కూల్కి. రమణ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.